హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో హోమ్ థియేటర్ అనేది కంప్లైంట్ అనేది వచ్చింది. పవర్ అయినా ఆన్ అవుతలేదు, అలాగే సౌండ్ అనేది రావట్లేదు. దాన్ని బయట తీసుకొచ్చి ఇప్పేసి చూడగా అది పవర్ సప్లై అనేది రావట్లేదు. ఏమైందా అని చూస్తుండగా దీంట్లో ఒక పవర్ స్విచ్ అనేది కాలిపోయింది. అలాగే స్పీకర్ సంబంధించి కూడా ఆగిపోయినాయి. అలాగే అది ఐసీలకి వీటెక్కి వీటి లాక్కునే ఫ్యాన్ అనేది కూడా పోయింది. ఈ మూడు అయితే మార్చి చూద్దాం వర్క్ అవుతుందా లేదా అన్నది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. అయితే టీవీ స్పీకర్లు తెచ్చుకున్నాం కొత్త మార్చదాకి. అలాగే హండ్రెడ్ కేవీ కంట్రోలర్ అయితే కూడా పోయినాయి, ఇవి కూడా మార్చేద్దాం. అలాగే ఇది పోయింది కదా, దీనికి సంబంధించి అయితే ఇంకో ఫ్యాన్ అయితే తీసుకొచ్చాం, ఫ్రీగా తిరిగేది. ఇది లేకపోతే ఐసీలు మటుకు వీటికి కాలిపోతాయి అనమాట. కంపల్సరీ ఇది అయితే ఉండాలి. హోమ్ థియేటర్ స్విచ్ అయితే రెడీగా లేకపోవడం వల్ల మన ఎలక్ట్రికల్ షాప్లో దొరికే దొండకాయ స్విచ్ అనేది తీసుకొచ్చి అయితే పవర్ సప్లై ఆన్ అండ్ ఆఫ్కి అయితే ఇది బిగించడమే జరిగింది. అలాగే మనం జాయింట్కి టేప్ వేస్తాం కదా, టేప్ వేసిన తర్వాత వీటికి జాయింట్లు వీటెక్కకుండా దానికి లూజ్ కనెక్ట్ లేకుండా సోల్డరింగ్ అయితే చేసుకున్నాం. సోల్డరింగ్ చేసుకుని లూజ్ కనెక్ట్ రాకుండా జా ఎక్కడైతే జాయింట్లు ఉన్నాయో ఆ జాయింట్లకి అయితే సోల్డరింగ్ అయితే చేసుకుని దాన్ని టేప్ వేసుకుని నీట్గా అయితే పెట్టుకున్నాం. మనం స్పీకర్ వైర్లు అయితే ఫైవ్ పాయింట్ వన్ ఛానల్కి స్పీకర్ వైర్లు అయితే కిట్టు ఈ తుప్పట్టేసి స్పీకర్లు అయితే కనెక్ట్ అవుతలేదు. పాత అయితే రిమూవ్ అయితే చేసేసుకుని యథావిధిగా కొత్తవి అయితే దానికి సోల్డరింగ్ అయితే చేసుకుని పేస్ట్ అయిపోయి సోల్డరింగ్ అయితే చేసుకుని వైర్లు అవి అటాచ్మెంట్ చేసుకుని యథావిధిగా అయితే దానికైతే ఫిట్ అయితే చేసేసుకున్నాం. నెక్స్ట్ అయితే ఫైవ్ పాయింట్ వన్ ఈ మూడు కూడా తీసేసుకుని కొత్తవి అయితే వేసుకున్నాం. హోమ్ థియేటర్ సబ్బు ఐదు బాక్సులు అయితే మొత్తం మూడు కూడా మార్చేసుకున్నాం.
అలాగే ఐసీలు వీటెక్కకుండా ఫ్యాన్ కూడా కాలిపోయింది కదా, ఆ ఫ్యాన్ కూడా కొత్తది తెచ్చి పాత దాని ప్లేస్లోనే యథావిధిగా దాన్ని అయితే ఫిట్ అయితే చేసుకున్నాం. యథావిధిగా దానికి బోల్ట్లు నట్లు బిగించేసి యథావిధిగా ఫైవ్ పాయింట్ వన్ ఛానల్ ఉన్న దానికి మనం తెచ్చిన దానికి డిఫరెంట్గా ఉంది. డిఫరెంట్గా ఉంటే దాన్ని కొంచెం కటింగ్ చేసుకుని బోల్ట్లు అవి ఎక్కుతలేదని ఫిట్ అయితే చేసేసాం అనమాట. సెట్ అయిపోయింది కరెక్ట్గా. ఆ ఛానల్లో ఆ ఫ్యాన్కి సంబంధించి ట్వెల్వ్ వోల్ట్ డీసీ వోల్టేజ్ ఎక్కడైతే వస్తుందో అక్కడైతే సోల్డరింగ్ అనేది చేసేసుకున్నాం. సోల్డరింగ్ చేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కడైనా కొంచెం తేడా వచ్చిందంటే షెట్ అంతా కూడా ఇండక్షన్ వచ్చేసి ఐసీలు అనేవి కాలిపోతాం అనేది జరుగుతుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇవన్నీ సింపుల్గా మార్చేసుకున్నాం. ఆన్ చేయగానే ఆన్ అయింది, వర్క్ అయితే అయ్యింది. మనం చేసినవన్నీ కూడా బాగా అయితే బాగా వర్క్ చేస్తున్నాయి.
అభినయ
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేయండి. ఇటువంటి వీడియోస్ మరి అన్నీ చూసి నేర్చుకోండి.
ఈ పిల్లకు కూడా చీర కడితే చిట్టి చిట్టి పులకింత.